హాయ్ అండి, welcome to Mamatha farms. ఈ వీడియో వచ్చేసరికి చిక్స్ పూర్తి వ్యాక్సిన్ షెడ్యూల్ అండి. ఒక రోజు నుంచి ఒక సంవత్సరం వరకు ప్రతి కోళ్ళ అందరికీ నమస్కారం అండి. మీ ఫామ్లో చిక్స్ చనిపోకుండా బలంగా పెరగాలంటే వ్యాక్సినైజేషన్ షెడ్యూల్ సరిగ్గా ఫాలో అవ్వడం చాలా ముఖ్యం.
ఉందా?
ఈ వీడియోలో వచ్చేసరికి ఒకరోజు వయసు నుంచి ఒక్క సంవత్సరం వరకు పూర్తి టీకాలు వివరాలు సులభంగా చెప్తాను. ఒకటవ రోజు వచ్చేసరికి పుట్టిన పిల్ల వెంటనే మెరాక్స్ టీకా వెయ్యాలి. సాధారణంగా ఇది హ్యాచరీలోనే వేస్తారు. చర్మం కింద ఇంజెక్షన్ ఇవ్వాలి. ఇది జీవితాంతకాలం రక్షణ. కోడికి వేయకపోతే పక్షవాతం, మరణం వచ్చే ప్రమాదం ఉంది. 5 to 7 రోజుల్లో వచ్చేసరికి రానికేట్ లొసోటా. ఇది వచ్చేసరికి కంటిలో, ముక్కులో చుక్కలు వేస్తారు. అకస్మాత్తిక మరణాలు, మెడ తిరగడం నివారిస్తుంది. 10 to 12 రోజుల్లో ఇన్ఫెక్టియస్ బ్రాంకైటిస్ టీకా. ఇది త్రాగునీటిలో కలిపి ఇస్తారు. జలుబులు, తుమ్ములు, శ్వాస సమస్యలు తగ్గుతాయి. 14వ రోజుల్లో వచ్చేసరికి గంబోరా ఫస్ట్ డోసేజ్ నీటిలో కలిపి ఇస్తారు. ఇది రోగనిరోధక శక్తి కాపాడుతుంది. 21వ రోజుల్లో వచ్చేసరికి గంబోరా సెకండ్ డోసేజ్ బూస్టర్ టీకా బలమైన రోగ నిరోధక శక్తి కోసం అవసరం. 28వ రోజుల్లో వచ్చేసరికి రానికేట్ బూస్టర్ లొసోటా కళ్ళల్లో చుక్కలు మరియు నీటిలో కల్పిస్తారు. 6 వారాల తర్వాత ఫౌల్ ఫాక్స్ టీకా. ఇది వచ్చేసరికి రెక్క కింద సూదితో వింగ్ స్ట్రాప్ పద్ధతి, ముఖంపై పుండ్లు రాకుండా కాపాడుతుంది. 8వ వారాల్లో వచ్చేసరికి రానికేట్ R2B టీకా ఇంజెక్షన్ రూపంలో ఎక్కువ కాలం రక్షణ కోసం. 10 to 12 వారాల్లో వచ్చేసరికి కొరైజా టీకా ఆప్షనల్ బట్ యూజ్ఫుల్ ఇన్ ముఖం వాపు, జలుబు సమస్యలు తగ్గుతాయి.
డాడీ కుట్టేసుకుంటున్నాను.
16 వారాల్లో వచ్చేసరికి గుడ్లు పెట్టే ముందు ఎగ్ డ్రాప్ సిండ్రోమ్ టీకా గుడ్లు ఉత్పత్తి తగ్గకుండా కాపాడుతుంది.
ఆల్రెడీ వీడియో చేసేస్తున్నా.
ప్రతి 3 నెలలకోసారి రానికేట్ లొసోటా మళ్ళీ త్రాగునీటిలో రెగ్యులర్ బూస్టర్గా చాలా ముఖ్యం. ఈ టీకాలు వేసేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు: టీకా ముందు 2 గంటల ముందే నీరు ఆపేయాలి. క్లోరిన్ ఉన్న నీరు వాడకూడదు. టీకా కలిపిన వెంటనే వాడాలి. ఎండలో ఉంచకూడదు. గుర్తుంచుకోండి, టీకాలు ప్లస్ మంచి ఆహారము ప్లస్ శుభ్రమైన shed plus vitamin is equal to ఆరోగ్యకరమైన కోళ్ళు మరియు నష్టాల తగ్గింపు.
ఇలాంటి ఉపయోగకరమైన కోళ్ళు పెంపకం వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Further updates please follow, like, share, subscribe. Thanks అండి. జై హింద్.